ఇది ఉంది కదండి, this is the flap. ఈ ఫ్లాప్ ఉండడం వల్లవే దానికి లెగ్స్ ప్రొటెక్షన్ అవుతుంది. ఈ ఫ్లాప్ ఉండడం వల్లవే it is called as Indian flap shelled turtle. ఇంకా ఒకటి, these are soft shelled. Soft shelled అంటే ఈ షెల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది క్యారపేస్ అని చెప్తాము, అది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకు సముద్రంలో దొరుకుతుంది కదా, ఆలివ్ రిడ్లీ టర్టిల్స్, మిగతా టర్టిల్స్, అదన్నీ హార్డ్ షెల్డ్ టర్టిల్స్ అని ఉంటుంది. సో ఇది ప్రైమరీగా మనకి చిన్న చిన్న పాండ్స్ ఉంటాయి కదండి, అడవిలో పక్కన, అడవి పక్కన ఉన్న ప్రాంతంలో ఆ పాండ్స్లో ఎక్కువ దొరుకుతాయి. సో సమ్మర్ సీజన్లో ఏం చేస్తుందంటే నీళ్ళు తగ్గిపోతుంది. సో ఇమీడియట్గా డిగ్గింగ్ చేసి మట్టి లోపలికి వెళ్ళిపోతుంది. అందరికీ నమస్కారం అండి. నిన్న 14th June 2024 evening ఒక 7 o'clock టైంలో pokshpeta check post దగ్గర బండిలో వైల్డ్ లైఫ్ స్మగ్లింగ్ ఉందన్నది ఇన్ఫర్మేషన్ వచ్చింది. So sub DFO Addateegala and FRO pokshpeta లీడర్షిప్లో ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేశాము. ప్రతి చెక్ పోస్ట్ని అలర్ట్ చేశాము. అక్కడ ఉన్న టీమ్స్ని చూసుకొని వస్తున్న ఒక హ్యుందాయ్ క్రెటా బండి నంబర్ TS 07 JA 9834 బండి చెక్ పోస్ట్ని ఇమీడియట్గా స్టాప్ చేయకుండా దాటి అక్కడ ఇమీడియట్గా బండి ఆపేసి బండి నుంచి ఇద్దరు పారిపోయారండి. ఇమీడియట్గా వెళ్ళి బండిని చెక్ చేస్తే బండిలో 13 గన్నీ బ్యాగ్స్ దొరికింది. ఆ గన్నీ బ్యాగ్స్లో we have caught a total of 397 Indian flap shell turtles తాబేలు పట్టుకున్నారు. దాంట్లో 30 తాబేలు చనిపోయింది. మిగతా 367 తాబేలు ఇంకా బతుకుతుంది. దాన్ని ఇమీడియట్గా ఇప్పుడు పాపికొండ నేషనల్ పార్క్ ప్రాంతం లోపల దాని సూటబుల్ హ్యాబిటాట్లో రిలీజ్ చేస్తాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఆన్ గోయింగ్ ఉన్నాయండి. టీంలో మెయిన్గా రైడ్లో పార్టిసిపేట్ చేసిన టీంలో FRO pokshpeta Karunakar గారు ఉన్నారు, తర్వాత DRO Sujatha గారు ఉన్నారు. వీళ్ళందరినీ coordination completely done by ACF Addateegala Shri Sriramarao గారు చేశారు.
నాకు ప్రిన్సిపాల్ గారు ఉన్నారా? నాకు తెలిస్తే.